ఈరోజు ఈ మీడియా సమావేశం పెట్టడానికి కారణం, రాబోయే మే పదమూడవ తారీఖు జరగబోయే సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ప్రజలందరూ మళ్ళొక్కసారి జగన్మోహన్ రెడ్డి గారికి పట్టం కట్టాలని, హర్షవర్ధన్ రెడ్డి గారి సారథ్యంలో వైసీపీ పార్టీని బలంగా అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుతూ ఈ మీడియా సమావేశం పెట్టడం జరిగింది. ఈరోజు మనమంతా గమనించాల్సింది, ప్రజలుగా మీరందరూ కూడా గమనించాల్సింది, ఈ ఐదేండ్లు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పాలన ఎట్లా ఉంది, నేడు ఐదు సంవత్సరాలు టీడీపీ ప్రభుత్వంలో పాలన ఎట్లా ఉంది అనేది ప్రజలుగా మనమంతా గమనించాల్సిన అవసరం ఉంది. ఐదు సంవత్సరాల్లో అనేక అన్ని వర్గాల వాళ్లకు మేలులు చేస్తూ, అన్ని వర్గాల వారిని ఆదుకుంటూ, కరోనా క్లిష్ట సమయంలో కూడా ఆ ప్రభుత్వాలలో టీడీపీ ప్రభుత్వంలో one zero eight one zero eight వాహనాలు మరుగున పడితే వందలాది వాహనాలను రోడ్లపైకి తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత కరోనా సమయంలో క్వారంటైన్లకు అవి ఉపయోగపడుతూ అన్ని రకాలుగా ఆదుకుంటూ ఆ ఆ క్లిష్ట పరిస్థితుల్లో కూడా ఆర్థికంగా ప్రభుత్వం అన్ని రకాలుగా నష్టపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు పథకాలు ఇచ్చి ప్రజలను ఆదుకున్న పరిస్థితులు జనాలు గుర్తుపెట్టుకోవాలని చెప్పి మీరందరూ కూడా ఆ విషయాలను అన్ని నెమరు వేసుకోవాలని వేదిక ద్వారా ప్రజలను కోరుకుంటున్నాం. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అమ్మఒడి అయితేనేమి, నాడు నేడైతేనేమి, చేయూతనైతేనేమి, ఆరోగ్యశ్రీ అయితేనేమి, అన్ని రకాల పథకాలతో ప్రజలను ఆదుకున్న ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం. ఈరోజు చూస్తున్నాం స్కూళ్ళు నాడు నేడు కింద స్కూళ్ళు మారిన పరిస్థితులు, డిజిటల్ డిజిటల్ డిజిటలైజేషన్ చదువులు ఈరోజు వచ్చిన పరిస్థితులు. ఇంగ్లీష్ మీడియం మనం చూస్తే నేడు ప్రభుత్వాలలో కనీసం అంటూ ఇంగ్లీష్ మీడియం ఆలోచించే పరిస్థితులు కూడా ప్రభుత్వాలు లేని పరిస్థితులు. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఇంగ్లీష్ మీడియం ప్రవేశపెట్టి ఆ పిల్లలు ఐక్యరాజ్య సమితిలో, అమెరికా ఐక్యరాజ్య సమితిలో పోయి మన తరపు మన ఆంధ్రప్రదేశ్ తరపున మాట్లాడిన పరిస్థితులు, ఇలాంటి మార్పు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వచ్చిన పరిస్థితులు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ మళ్ళొక్కసారి గమనించాల్సిన అవసరం ఉందని ఈ వేదిక ద్వారా విన్నవించుకుంటున్నాం. ఆ ప్రభుత్వాలు జన్మభూమి కమిటీలతో మోసం చేసి నీరు చెట్టు కింద డబ్బులు దండుకొని అన్ని రకాలుగా ఒక పెన్షన్ ఇవ్వాలన్నా, ఒక సంక్షేమ పథకం ఇవ్వాలన్నా జన్మభూమి కమిటీల ద్వారా వాళ్ళు సిఫార్సు చేస్తున్న పథకాలు వచ్చిన పరిస్థితుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత లక్ష నలభై ఐదు వేల సచివాలయ ఉద్యోగాలు, సచివాలయ ఉద్యోగస్తులకు ఉద్యోగాలు ఇచ్చి సచివాలయ కేంద్రాలు ఒక వ్యవస్థను స్థాపించి ఒక్కొక్క యాభై ఇంట్లకు వాలంటీర్లను పెట్టి సంక్షేమ పథకాలు నేరుగా వాళ్లకు ఎలాంటి అవినీతి లేకుండా చేసిన ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మళ్ళొక్కసారి జనాలందరూ ఆలోచించాల్సిన అవసరం ఉంది. కోడుమూరు నియోజకవర్గ ప్రజలు ఇంకా గట్టిగా ఆలోచించాల్సిన అవసరం ఉంది. మనమంతా ఈరోజు మేనిఫెస్టో మనమంతా ఒకసారి గమనించాల్సిన అవసరం ఉంది.
ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు మేనిఫెస్టోను ఖురాన్గా, ఒక బైబుల్గా, ఒక భగవద్ భగ భగవద్గీతగా అభివర్ణించుకొని అన్ని రకాలుగా నవరత్నాలు చెప్పింది, అన్ని రకాలుగా నవరత్నాల హామీలను నెరవేరుస్తూ విద్యా దీవెన, వసతి దీవెన, చేయూత, ఆసరా, అమ్మఒడి, అన్ని రకాలుగా పథకాలు, మేనిఫెస్టో పెట్టని పథకాలు కూడా ఈరోజు సుమారుగా కొన్ని లక్షల ఇండ్లు పేదవాళ్ళకి ఇచ్చిన పరిస్థితులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నాయి. కాబట్టి చెప్పినది చెప్పినట్టు చేసిన మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి గారిది, చెప్పినది చెప్పినట్టు అవన్నీ నెరవేర్చిన విధానం జగన్మోహన్ రెడ్డి గారిది. ఈరోజు మనం అంతా ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఈరోజు రెండు వేల పద్నాలుగులో అధికారం వచ్చిన తర్వాత మేనిఫెస్టో ప్రవేశపెట్టి తుంగలకు దొక్కి రుణమాఫీ మోసం చేయడమే, నిరుద్యోగ భృతి మోసం చేయడమే, ఉద్యోగము బాబు వస్తే జాబ్ వస్తుంది అని చెప్పి ఉద్యోగము ఏ విధంగా లేకుండా మోసం చేయడమే చూసినాం. జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఉద్యోగాలు వచ్చినాయి, ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి, స్కూళ్ళు మారినాయి, బళ్ళు మారినాయి, గుళ్ళు మారినాయి, అనే విధంగా అన్ని రకాలుగా అభివృద్ధి పనులు, కంపెనీలు వచ్చే పరిస్థితులు ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితులు ఉన్నాయి. ఇవన్నీ కూడా తేడాలు గమనించి మోసపూరిత హామీలు ఎవరువో, విస్మరించిన హామీలు ఎవరువో, చేసి నెరవేర్చిన హామీలు ఎవరువో మనం ఒక్కసారి మళ్ళా ఆలోచించి ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి అత్యధిక మెజార్టీ ఇవ్వాలని వేదిక ద్వారా ఒకసారి విన్నవించుకుంటూ ప్రజలందరూ గమనించాల్సిన అవసరం ఉంది. పదమూడో తారీఖు జరగబోయే ఎన్నికల్లో మన అమూల్యమైన ఓటు ఫ్యాన్ గుర్తుపైన వేసి హర్షవర్ధన్ రెడ్డి గారి సారథ్యంలో గొప్ప మెజారిటీ కోడుమూరు నియోజకవర్గం వేయాలని వేదిక ద్వారా మనం మీ అందరి మీడియా సమావేశం ద్వారా ప్రజలకు వివరిస్తూ, అదేవిధంగా మా విషయంలో కూడా చాలామంది ఐదు సంవత్సరాలు మాతో కలిసి పనిచేసినారు. పన్నెండేళ్ళ ఈ రాజకీయ ప్రస్థానంలో ఈ ఐదేళ్ళు ఇంకా నా ప్రస్థానం ఒక ఎత్తు. అన్ని రకాలుగా గట్టిగా తిరిగినాం, నియోజకవర్గంలో గట్టిగా ముందరు పోయినాం. పార్టీకి ప్రాణమై జగన్మోహన్ రెడ్డి గారి కోసం, హర్షవర్ధన్ రెడ్డి గారి కోసం ప్రతి పథకాన్ని గ్రామాలలో తీసుకుని పోయే పరిస్థితులను నెలకొల్పినాం. ఖచ్చితంగా మనం సాధిస్తాం అనుకున్నాం. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారి నిర్ణయాన్ని స్వాగతిస్తూ హర్షవర్ధన్ రెడ్డి గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద మన భవిష్యత్తు వాళ్ళ మీద వేసినాం. ఎటువంటి పరిస్థితుల్లో మనకు కూడా అన్యాయం జరిగే పరిస్థితులు లేదు. రాబోయే తొందరలోనే మనకు కూడా ఒక మంచి స్థానం ఇస్తారని హర్షవర్ధన్ రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ హామీ ఇచ్చినారు. అదేవిధంగా సతీష్ గారు కూడా అభ్యర్థి కూడా ఖచ్చితంగా మన కష్టాన్ని ఏ విధంగా ఇదిగా ఖచ్చితంగా విక్రమ్కి మంచి చేస్తామని కూడా హామీ ఇచ్చినారు. కాబట్టి ఎవరు కూడా ఆధారపడాల్సిన పని లేదు. విక్రమ్ ఎక్కడికి పోడు, ప్రజలకు సేవ చేయాలనే రాజకీయాల్లోకి వచ్చినాడు, ప్రజలకు సేవ చేయాలనే రాజకీయాల్లో ఉన్నాడు. జీవితం ఉన్నంత వరకు ప్రజలకు సేవ చేస్తూ ప్రజలలో ఒకనిగా ఉంటానని చెప్పి వేదిక ద్వారా నన్ను ప్రేమించి, నన్ను అభిమానించి నాతో తిరిగిన ప్రతి ఒక్కరికి వేదిక ద్వారా పేరు పేరున భరోసా కల్పిస్తూ మీరు కూడా గ్రామాలలో ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి గెలుపుకు కృషి చేయాలని, జగన్మోహన్ రెడ్డి గారి గెలుపు వచ్చి ఇప్పుడు నిరుడు నిరుడు వచ్చిన మెజార్టీ కంటే ఎక్కువ వచ్చే విధంగా మనం అంతా కలిసిమెలిసి ముందుకు పోదామని వేదిక ద్వారా తెలియజేస్తూ, వచ్చి మీడియా సమావేశంకి వచ్చిన ప్రతి ప్రతి మీడియా సోదరునికి వేదిక ద్వారా హృదయపూర్వకంగా కృతజ్ఞత తెలియజేస్తూ మళ్ళొకసారి అప్పీల్ చేస్తున్నాం. ఖచ్చితంగా హర్షవర్ధన్ రెడ్డి గారి సారథ్యంలో రాబోయే రోజుల్లో కోడుమూరు నియోజకవర్గం అభివృద్ధి అయ్యే దిశగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతుంది. కాబట్టి మనం అంతా కూడా అభ్యర్థికి, వైసీపీ అభ్యర్థిని ఘనంగా గెలిపించుకున్నామనే వేదిక ద్వారా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.